ఉదయకాల ధ్యానాలకు అందరికీ ఆహ్వానం. ఈరోజు మత్తయి శుభవార్త ఆరవ అధ్యాయంలో ముప్పై వచనం చదువుకుందాం. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఈలాగు అలంకరించిన ఎడల, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఈలాగు అలంకరించిన ఎడల, అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింప చేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఈ ఉదయకాలం పర్వత ప్రసంగంలో చెప్పిన ఆణిముత్యాల్లో ప్రభు అయిన యేసయ్య చెప్పిన మాటలు, మీరు చింతించకుడి. మీరు ఏ విషయము చింతించనవసరము లేదు. ఎందుకనగా మీ చింత యావత్తు నా మీద వేయండి అని ప్రభు చెప్పాడు. మీరు చింతించవద్దు. చాలా విషయాల్లో, చాలా పరిస్థితుల్లో ఆ చింతను మనమే భరిస్తూ, మనమే ఆ యొక్క చింతను మోస్తూ ఈ రకంగా అనారోగ్యస్తులు అయిపోతూ ఉంటాం. కనుక మన జీవితాల్లో ఈ చింతను జయించుట ఎలా అని ప్రభు చెప్తూ ఇక్కడ ఈ పర్వత ప్రసంగంలో ఆరో అధ్యాయంలో ఈ మాటలు అద్భుతంగా ఆయన చెప్పారు. ఇరవై ఐదవ వచనం నుండి కూడా మనం గమనించవచ్చును. ఏం నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చైనను చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనువు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు? ఈ పర్వత ప్రసంగంలో ప్రభువైన యేసే చెప్పిన అమూల్యమైన మాటలు, మీరు వేటి గురించి చింతిస్తూ ఉన్నారు అని మొదటగా అన్న. ఏం తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో. కాబట్టి మానవుడు ప్రాముఖ్యంగా మనం ఆహారం గురించి ఆలోచిస్తాం కనుక కొన్నిసార్లు అటువంటి ఆహారం మనకు ఇష్టమైన ఆహారం దొరకక పోవచ్చు. కొంతమంది భక్తుల జీవితాలు నేను చదివాను. దైవజనుడు మన గుణదలలో ఉన్న పిఎం సమూయేలు గారు వారు జీవితయాత్ర అనే పుస్తకంలో ఆయన కేరళ రాష్ట్రం నుంచి వచ్చారని, అక్కడ సంపన్నమైన కుటుంబం నుంచి వారు వచ్చారని, కేరళలో వారు చాలా రుచికరమైన ఆ యొక్క చేపలు ఎక్కువగా భుజించేవారని దానిలో రాశారు. ఆయన వచ్చిన మొదటి దినాల్లో ఒక రోజున ఆయనకు అనిపించిందంట, నేను ఫలానా చేపలు ఫలానా చేపలు అవి నాకు గుర్తు, అవి బాగుంటాయి కదా అని అనుకున్నారు. అంతే, మానేశారు. పది గంటలకల్లా ఆయన దినచర్య ముగించిన తర్వాత ఒక ఇవాంజలిస్ట్ ఇటు సైడు బందరు బంటుమిల్లి అటు సైడ్ నుంచి ఎక్కువగా చేపల చెరువులు అక్కడ ఉంటాయేమో, చాలా శ్రేష్టమైన చేపలు, ఆ పేర్లు ఇప్పుడైతే నేను చెప్పలేను, ఎంత రుచికరంగా వాళ్ళు వండి వారికి ఏ రకంగా ఇష్టపడతారో ఆ రకంగా వారు వండి తీసుకుని వచ్చి వారు అక్కడ వారికి వందనాలు చెప్పి అవి ఇచ్చి ప్రార్థన చేయించుకుని వారు వెళ్ళిన తర్వాత అమ్మ ఏంటి అని చూస్తే ఆయన ఆ రాత్రి ఏదైతే కోరాడో, ఏదైతే ప్రభువుని అడిగాడో అవన్నీ షడ్రసోపేతంగా అక్కడ పెడితే ఆయన కళ్ళ నుండి నీరు ధారావాహికంగా కారింది. ప్రభా, మీ చింత యావత్తు నా మీద వేయండి అన్నావు కదా, ఆహారం గురించి మీరు చింతించనేలా అని అన్నావు కదా ప్రభా. నేను కొంచెం ఆలోచించాను, ఉదయాన్నే నువ్వు నాకు ఇటువంటి మరి రుచికరమైన నేను ఇష్టపడిన ఈ భోజనాన్ని నాకు ఇచ్చావు ప్రభా. నిజంగా నీవు సార్వభౌముడు ప్రభా, అధికారం కలిగిన వాడు ప్రభా, అన్నిటి మీద నీకు అధికారం ఉంది ప్రభా అని ప్రభువుని స్తుతిస్తూ ఆ జీవితంలో ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో వారు వ్రాశారు. ఇప్పుడైతే అవన్నీ నేను చెప్పలేను. ఆహారం గురించి ఒకవేళ ఉదయకాలం చింతిస్తున్నారేమో, ఈ నెలలో నా బర్త్డే ఉంది, నాకు ఎలా మంచి బట్టలు కావాలి అని నీవు ఒకవేళ ఆలోచిస్తున్నావేమో. ఇంకొక యవన సహోదరుడు ఒకసారి సాక్ష్యం చెప్తున్నారు. ఆయన, నేను ఎలా నేను ఎలా నా భార్యకు బర్త్డే, ఆమెను ఎలా నేను సంతోషపరచాలి, ఆమెను ఎలా నేను సంతోషపరచాలి అని వారు కొంత డబ్బును సేవ్ చేసుకుని ఆయన ఉంటే, ఇంకా ఆయన కంటే అవసరంలో ఉన్న ఇంకొక సహోదరుడు, సహోదరుడా నాకు కొంత ద్రవ్యం కావాలి అని అడిగినప్పుడు నో అని అనలేకపోయాడు. అయితే అద్భుతం, ఆశ్చర్యం, అద్భుతం. ఈయన ఏదో ఒక ఐదు వందలు లేకపోతే రెండు వేల లోపు ఒక మంచి శారీ కొని ఇవ్వాలని అనుకుంటే ఐదు వేల రూపాయల కిమ్మత కలిగిన ఆ యొక్క బట్టలు దేవుడు రేపు బర్త్డే అనగా ఈరోజే సమకూర్చి కొంతమంది ఆ యొక్క స్టూడెంట్స్ అవి వేసుకుని వారికి బహూకరించారంటే ఆయన కళ్ళల్లో నుండి నీరు జాలువారి. మీరు ఆహారం గురించి చింతిస్తున్నారా? చింతించవద్దు. మీరు వస్త్రాల గురించి చింతిస్తున్నారా? మీరు అలా చింతించవద్దు. ఆయన ఒక గంభీరమైన చక్కని దృశ్యాన్ని ఇచ్చారు. ఇరవై ఆరులో ఆకాశ పక్షులను చూడడి, అవి విత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా. యుద్ధకాలంలో చింతించవద్దు.
అని బహుశ్రేష్టమైన ఈవిని ప్రభు మనకు ఇచ్చారు. పరిశుద్ధుడైన అపోస్తుడైన పేతురు కూడా తన యొక్క మొదటి పత్రికలో ఐదో అధ్యాయంలో ఇదే మాటలు ఆయన వ్రాశారు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈ మాటతో నేను ముగిస్తూ ఉన్నాను. ప్రభు మన నిమిత్తమై చింతిస్తూ ఉన్నాడంటే తెలుగులో తర్జుమా చింతిస్తూ అని, కానీ ఆయన మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మీకు కావలసిన అవసరాలన్నీ గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. ఈ ఉదయకాలం నీ ప్రతి చింత, ప్రతి ఆలోచన, విచారం ఆయన మీదే నువ్వు వేయాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు మీకు అందిస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని కలుగ చేయను గాక.